breaking news చూస్తున్నాం. శ్రీకాకుళంలో ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ హల్చల్ చేశారు. నిమ్మాడ జంక్షన్ నుంచి ప్రత్యర్థులకు దువ్వాడ సవాల్ విసిరారు. మంత్రి అచ్చెన్నాయుడు, మాజీ మంత్రి ధర్మాన కృష్ణదాస్ ను ఛాలెంజ్ చేశారు. తనను చంపేందుకు కుట్ర జరుగుతుందని దువ్వాడ అన్నారు. తాను చావుకు భయపడే వ్యక్తిని కాదన్నారు. ప్రజాస్వామ్యంలో ప్రశ్నిస్తే చంపేస్తారా అని ప్రశ్నించారు. కేడీ బ్రదర్స్ రాజకీయాలను భ్రష్టు పట్టించారన్నారు.
ఈరోజు నేను హైదరాబాద్ నుంచి వస్తున్నాను. నరసన్నపేట కానీ లేదా నిమ్మాడ కానీ, ఇది నిమ్మాడ హైవే ఎగ్జాక్ట్లీ. మరి మంత్రి అచ్చెన్నాయుడు వాళ్ళు ఊరు, నరసన్నపేట అంటే కృష్ణదాసు వాళ్ళు ఊరు. మరి కృష్ణదాసు నాకు కింజరాపు అప్పన్న ద్వారా కబురు పెట్టాడు, ఈరోజు హైదరాబాద్ నుంచి వస్తున్నాడు కదా, దమ్ముంటే రమ్మను, చంపేస్తాం, అటాక్ చేస్తాం, నరికేస్తాం అని చెప్పారంట. సరే, మీరు ఏం చేస్తారో, నేను ఈరోజు ఇదిగో నిమ్మాడ జంక్షన్లో ఇంచుమించు 11:30 అవుతుంది, మరికొద్ది దూరంలోనే టెక్కలుంది, వెళ్తున్నాను. మీరు ఒకవేళ చంపాలి, నరకాలి లేదా అటాక్ చేసి కొట్టేయాలి అనుకుంటే I'm ready. నేనేం తప్పు చేశాను? ప్రజల అభిప్రాయాన్ని మీకు ప్రశ్నించాను. మీరు వచ్చే రాజకీయాల్ని బయట పెట్టారు. మీరు దౌర్భాగ్యమైనటువంటి మీ అవినీతిని అంతటినీ బయట పెట్టారు. మీరు చేస్తున్నటువంటి కేడీ రాజకీయాల్ని బయట పెట్టారు. అంత మాత్రం చంపేస్తారా? ఓకే, చంపేస్తే దువ్వాడ శ్రీనివాస్ అదిరిపోతాడని, బెదిరిపోతాడని నాకు అప్పన్నతో ఫోన్ చేయించారు. దయచేసి రావద్దు, అలా వెళ్ళిపోమని హైదరాబాదు, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోమని, రావద్దని. అందుకే ఆపాను, ఇక్కడ కారు ఆపాను, ఇక్కడ నిలబడ్డాను. ఎంతసేపు అయినా ఉందామని అనుకుంటున్నాను. 1 or 2 hours wait చేస్తాను ఇక్కడే. వాళ్ళ కూడా కబుర్లు రండి. మరి పోలీసు వారి దృష్టిలో కూడా ఈ విషయాన్ని నేను పెట్టాలి. రేపు ఎస్పీ గారిని కూడా కలుస్తాను, అందరి దృష్టిలో పెడతాను, పత్రికాముఖంగా కూడా విషయం తెలియజేస్తాను. జరుగుతున్నటువంటి అన్యాయం మీద మాట్లాడితే అటాక్ చేసేస్తారంట. చూద్దాం, అది కూడా నేను ఇంకా గట్టిగా మాట్లాడతాను, ఇంకా గొంతిప్పి మాట్లాడతాను, ప్రజా సమస్యల పైన పోరాడతాను. మీకు వైసీపీలో నన్ను సస్పెండ్ చేశారు, మీకు కావాలంటే బహిష్కరించండి, ఎక్స్పెల్ చేసేయండి. ఎక్స్పెల్ చేయటం అంటే పార్టీ నుంచి బయటకు పంపించేయటం. అదే చేసిన తర్వాత స్వతంత్రుడిగా నా కార్యక్రమం నేను చేస్తాను. ఇంకా గట్టిగా శ్రీకాకుళం జిల్లాలో పనిచేస్తాను. ఏం చేస్తారో చూస్తాను. ఒకవేళ చంపేయాలనుకుంటే నేను చావుకైనా సిద్ధమే. భయపడే రకం కాదు, అదిరే బెదిరే రకం కాదు ఈ దువ్వాడ శ్రీనివాసం తెలియజేస్తున్నాను. ఇంకా 2 hours ఇక్కడే ఉంటాను.
Right, ఇటు దువ్వాడ శ్రీనివాస్ అయితే నన్ను చంపేందుకు కుట్ర జరుగుతుందని కూడా చెప్తున్నారు. సో సవాల్ విసురుతున్నారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి నాగభూషణం అందిస్తారు. నాగభూషణం, అసలు దువ్వాడ శ్రీనివాస్ విషయంలో ఏం జరుగుతుంది? ఇటు కేడీ బ్రదర్స్ రాజకీయాలు భ్రష్టు పట్టిస్తున్నారని ఒక కామెంట్ కూడా చేశారు. సో దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి?
శాలిని, శ్రీకాకుళంలో మొదటి నుంచి వివాదాస్పదమైన వ్యాఖ్యలతో సంచలనాలు రేకిస్తున్నటువంటి ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాసరావు గత రాత్రి శ్రీకాకుళం జిల్లా నిమ్మాడ ప్రాంతంలో హైదరాబాద్ నుంచి నేరుగా వచ్చి ధర్మాన కృష్ణదాస్ని అలాగే ప్రస్తుత మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడిని ఛాలెంజ్ చేసే విధంగా మాటలు ఆడడం జరిగింది. అయితే ఈ విషయం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. గతంలో ఈ మధ్యకాలంలో ధర్మాన కృష్ణదాసు కాళింగ కులానికి విమర్శిస్తూ కొన్ని కొన్ని విమర్శలు అయితే చేయడం జరిగింది. దాన్ని ఈ దువ్వాడ శ్రీనివాసు ప్రత్యేకంగా దీన్ని సీరియస్ గా తీసుకొని కులం కార్డుని ఏ విధంగా చూస్తున్నారన్నటువంటి విధంగా విమర్శలు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో గత రాత్రి నిమ్మాడ జంక్షన్ కు వచ్చి, అంటే గతంలో రెండు రోజుల క్రిందట బెదిరింపులు అయితే వచ్చాయన్నటువంటిది దువ్వాడ శ్రీను చెప్తున్నారు. తను చంపుతామని అన్నటువంటి బెదిరింపులు ఎవరెవరితో చేస్తున్నారని, అందువల్ల నేరుగా హైదరాబాద్ నుంచి శ్రీకాకుళం నిమ్మాడ జంక్షన్ లో ఉన్నాను, దమ్ముంటే రండి, నన్ను చంపండి అన్నటువంటి ఛాలెంజింగ్ అయితే చేయడం అనేది ఇప్పుడు పెద్ద సంచలనమైనటువంటి వార్తగా మారింది. ఇది హాట్ టాపిక్ గా మారుతుంది, జిల్లాలో ఒక సంచలనం సృష్టిస్తుంది. ధర్మాన కృష్ణదాస్ని అలాగే కింజరాపు అచ్చెన్నాయుడు ఇద్దరిని కూడా కేడీ బ్రదర్స్ గా వర్ణిస్తాడు. మొదటి నుంచి కూడా కేడీ బ్రదర్స్ అంటే వీరిద్దరు రాజకీయ బ్రష్ పట్టించారని, వీరిద్దరు వల్ల జిల్లా రాజకీయం అంతా కూడా దిశ మారిపోయింది అన్నటువంటి మొదటి నుంచి విమర్శిస్తారు. ఈ నేపథ్యంలో వీళ్ళిద్దరూ కలిపి తనని వైకాపా నుంచి ఎమ్మెల్సీ పదవి నుంచి తప్పించాలని ప్రయత్నాలు చేస్తున్నారని, అలాగే సభ్యత్వం నుంచి కూడా వైకాపా పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేయడంలో వీళ్ళు కీలక పాత్ర పోషించిన మొదటి నుంచి వీళ్ళ మీద విమర్శలు అయితే చేయడం జరుగుతుంది దువ్వాడ శ్రీను. ఇప్పుడైతే ఈ విషయంపై జిల్లా ఎస్పీకి కూడా కంప్లైంట్ చేస్తానని దువ్వాడ శ్రీను చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ నేపథ్యంలో రాబోయే ఈ పరిస్థితుల్లో ఎటువంటి పరిస్థితులు దారితీస్తారన్నటువంటిది జిల్లాలో పెద్ద సంచలనం రేపుతుంది. శాలిని,
నాగభూషణ్, అలాగే దువ్వాడ చేసిన సవాల్పై అటు కేడీ బ్రదర్స్ ఎవరైనా స్పందించారా?
సవాల్ను వాళ్ళు ఇంకా స్వీకరించే పరిస్థితి లేదు. ఎందుకంటే రాత్రి స్వయంగా నిమ్మాడ జంక్షన్ లో ఉండి అచ్చెన్నాయుడు గారు సొంత ఊరు ప్రాంతంలో ఉండి ఛాలెంజ్ చేసినప్పుడు కూడా ఇప్పటికే ఇంకా అచ్చెన్నాయుడు కానీ దువ్వాడ అంటే ధర్మాన కృష్ణదాస్ కానీ దాన్ని ప్రతిస్పందించలేదు. ఈ పరిస్థితుల్లో ప్రతిస్పందిస్తే పరిస్థితి ఎలా ఉంటుంది అన్నది ఇంకా తెలియరావాల్సి ఉంది. అయితే దువ్వాడ శ్రీనివాస్ మాత్రం దీన్ని సీరియస్ గా తీసుకుంటున్నారు. తన బెదిరింపు ఎందుకు చేశారు, బెదిరించడం గల కారణాలు ఏమిటి, బెదిరించేటటువంటి వాళ్ళు నా ఎదురుగా రావాలి, దమ్ముంటే తేల్చుకున్నారు రానటువంటి విధంగా ఛాలెంజ్ తీసుకోవడం అనేది జరిగింది. అయితే ఈ ఛాలెంజింగ్ అయితే మాత్రం ఇంకా ఇంతవరకు వాళ్ళు ప్రతి విమర్శలు అయితే చేయలేదు Shalini.
Right, thank you Nagabhushan.